నమసేణ ప్రక్షాయా పుష్పం వేణు స్వామి నిగ్రహ భోగే ఆచూర్ణే సంయుక్తం తాంబోలం ప్రతిగృత మహాగణాధిపత

అమ్మ పుష్పస్వామి దగ్గర వేసేసి నమస్కారం చేస్తూ చెప్పండి వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు సర్వదా శ్రీ మహాగణాధి అతయి నమో ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి మంత్రహీనం స్వామివారి ధనం అందరూ కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపం పరిపూర్ణం తరస్తు అనయాధ్యాన వాహనాలు పూజయా భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపర్రియోర భూత్ ఉత్తర శుభకర్మణ్య విఘ్నమస్తి భవంతో ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు

మహాగణాధిపతరే నమాస్థానం ప్రవేశ వరలక్ష్మి వ్రతం ప్రారంభమవుతోంది అమ్మవారి కలశ దగ్గర ఫోటో ప్రతిమ తోరం అలాగే చీర జాకట ముక్క గాజులు అన్ని కూడా అమ్మవారి దగ్గరగా పెట్టుకోండి కలశ దగ్గర ఫోటో పెట్టుకోండి ఆ కలశ మీద చేయి వేయండి కొద్దిగా అక్షత పట్టుకోండి ओम श्री ह्रीम श्री कमले कमलालये प्रसीद श्री ह्रीम श्री नमः नम वरलक्ष्मी नमः नम अंदर चपंड या देवी सर्व भूतेषु लक्ष्मी रूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः वर దేవ్యై నమ ప్రాణ ప్రతిష్టాపన సుముహూర్తో అస్ ఒక పుష్పం కలష దగ్గర వేయండి ఓం మహాదేవి అమ్మవారి దగ్గర కలష దగ్గర అమ్మవారి ఫోటో దగ్గర ప్రతిమ దగ్గర పూజ చేస్తూ ఉండండి

హిరణ్య ప్రకారామార్ద్రాన్ జ్వలంతీన్ తర్పయంతి శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేష్కతా

అమ్మవారి దగ్గర అందరూ కూడా చెప్పండి ఓం వరలక్ష్మి దేవ్యై నమ అలా మనసులో అనుకుంటూ అమ్మవారిని ధ్యానం చేస్తూ పసుపు కుంకుమ అక్షతలు పుష్పాలు కూడా అమ్మవారి కలశ దగ్గర పూజ చేస్తూ ఉండండి అమ్మా ఎవరు కూడా అగరతలు వెలిగించకండి దీపారాధన చేయకండి అగరతలు దీపము కర్పూరము అన్ని కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరే జరుగుతాయి

క్రోధాకారాంకుశోజ్వ్వరారీ నమ మనోరుపేక్షుకోదండారీ నమో పంచతన్మాత్రారికారీ నమో పూజ పూజ్యేస్తూ ఉండండి నిదారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండలారీ నమ చంపకాశోక పౌగంధి కలసత్కారీ నమో గురువిందమ్రేణీ కనత్కొీరమి అష్టమీచంద్ర విప్రాకస్త్రోభితారీ నమో ముఖచంద్రకళంకాపణాభిశేషకారీ నమ వతనస్పురమాంగళ్యకృహతోరణ చిల్లికారీ నమ వ్రలక్ష్మీ పరీవాహ చరణీనాభలోచనారీ నమో నవసంభక పుష్పాపనా సాదండ విరాజిారీ నమ తారాకాంతిరస్కార నాసాభరణ భాసురారై నమ కరంబ మంజరీ గుప్తకర్ణపూర మనోహరారే నమ ஆடங்க ஜகலீபோதோ மண்டலாரேயே நமக்கு நவமித்திரிம்பீஞ்சிருச்சராங்கை நம மந்திர பிராபூர் மஜத்மேஷ மாநா நம அநாஜராஜ் பராஜாரி நம காமே மாங்கய்ய சோத்தசோபரி கந்தாரே நமோ நம

అందరూ కూడా నీళ్లు చల్లి నైవేద్యం పెట్టాలి అలాగే పటిక బలం చిప్స్ ఇచ్చినట్టు అయితే అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి వాటి మీద పుష్పంతో నీరు చల్లి అమ్మవారికి నివేదం చేయాలి ఐదు సార్లు కుడి చేత్తో ఆరంభపు చేయాలి

అందరూ కూడా దయముంచి ఈ విషయాన్ని గమనించి అక్కడి నుంచే నమస్కారం చేయండి ఓం యశ్వరి ప్రజతో భూ్యమన్ లక్ష్మీరాష్ట్రు తగ్ అమ్మా గంటలు కొట్టకండి అమ్మా ఎవరో గంటలు కొట్టకండి

ఒక పుష్పం చేత పట్టుకుని పైకి లేసి నుంచి అందరూ కూడా ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ మందకటాక్షలవ బ్రహ్మేంద్ర ीर्मोक्षलक्ष्मीर्जय लक्ष्मी सरस्वती श्रीरलक्ष्मीरवरलक्ष्मीश्च प्रसन्ना मम सर्वदा शोपाशमभीतिमुत्राङ्करैर्वहन्तीं कमलासनस्बार्कनेत्रान्धाः मन्दान्तरीमाङ्गल्ये ताम्दा शुभे మంత్ర పుష్పం సమర్పడా అమ్మ అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి కొద్దిగా అక్షతలు తీసుకోండి కుడిచేతి మూడు మూర్సార్లు అక్కడే ప్రదక్షిణ చేయండి

వరసా శురసా దృష్ట్యా మనసాచ్యమస్పరాజనామస్ సమర్పరామి అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేస్తూ స్థితి వినాశానా शक्ति सनातनी शरणागत दीनार्ता परित्राणा परायणे सर्वस्य आरती हरे देवी नारायणि నమోస్ వరలక్ష్మి ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి అమ్మవారికి ఒకసారి మనసులో కోరుకు తలుచుకుని అమ్మవారి అందరూ కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తి పరమేశ్వరీ

దేవి అనుగ్రహ కరుణా కటాక్ష రస్తు అమ్మ ఈసారి తోరం చేత్త పట్టుకోండి మీరు చేతి కట్టుకునే తోరం ఉంది కదా అది కుడి చేత పట్టుకోండి పట్టుకుని నమస్కారం చేస్తూ చెప్పండి బద్ధనామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే ఆ సూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి మీ పక్కన ఉన్నటువంటి ఆడవారు మీరు కట్టండి ఆడవారి చేత మీరు కట్టించుకోండి ఒకరికొకరు అలా చేతికి కట్టుకోవాలమ్మా సూత్రం కట్టేసుకోండి మీ పక్కన ఉన్న ఆడవారిని కట్టమని లేకపోతే మధ్నామిరక్షణే హస్తే నవ సూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అమ్మ అమ్మవారి వర్త కథ చెప్పడం జరుగుతుంది వరలక్ష్మి వర్త కథ అందరూ కూడా కొద్దిగా అక్షత్ర చేత పట్టుకుని అమ్మవారిని ధ్యానిస్తూ కర వినండమ్మా శ్రద్ధగా అమ్మ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు పూర్వకాలములో నైవిశారణ్యం మనం శౌనకారి మహర్షులంతా కూడా ఉండగా ఆ ప్రదేశానికి సూత మహర్షి వచ్చి ఉన్నారట ఆయన్ని గాంచి నమస్కరిస్తూ శౌనకారి మహర్షులంతా కూడా ఒక ప్రశ్న వేశారు సూటా మహానుభావ ఏ వ్రతం చేస్తే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి ఆ మహర్షిని అడిగేసరికి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా పూర్వకాలమున ఈ ప్రశ్ననే కాత్యాయుని దేవి పరమశివుడిని అడిగిందట ఆ వ్రత వృత్తాంతమంతా కూడా మీకు చెబుతాను శ్రద్ధగా విను అని చెప్పి శ్రద్ధగా వినండి అని చెప్పి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు పూర్వకాలములో కైలాస పర్వతం అనందు పరమశివుడు కొలువు తీరు ఉండగా పార్వతీదేవి పరమశివుడిని గాంచి ఓ లోకారాధ్య స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి అడిగేసరికి పరమశివుడు పార్వతీదేవితో విధంగా చెబుతూ ఉన్నాడు ఓ కాత్యాదని స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతము వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉంది ఆ వ్రతము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని గనక ఆచరించి పూజ చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుందని చెప్పి పరమశివుడు చెప్పినటువంటి వృత్తాంతం అంతా కూడా ఈ వ్రత కథ అయితే ఆ వ్రతం ఏ విధంగా ఆచరించాలి అని అడిగేసరికి పరమశివుడు ఆ వ్రత వృత్తాంతం అంతా కూడా చెబుతూ ఉన్నాడు తలసర అమ్మవారిని ఆవాహన చేసి అర్ఘ్యపాద్యాదులు షోడోపచార పూజలు చేసి అమ్మవారిని ధ్యానించాలని చెప్పేసరికి ఆ వ్రత విధానమంతా కూడా తెలుసుకున్నారు అయితే పూర్వకాలంలో ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా ఆచరిస్తే వారికి ఎటువంటి ఫలితం కలిగి అమ్మా నిశ్శబ్దంగా ఉండడమ్మా దయముంచి కథ అందరూ కూడా శ్రద్ధగా వినాలి పూర్వకాలములో కుండినబని ఒక పట్టణం ఉండేటండి ఆ పట్టణం అంతా కూడా బంగారు ప్రాకారములతో బంగారు గోడలతోనూ ఉంది అటువంటి ఆ యొక్క పట్టణమనందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది ఆవిడ నిత్యము కూడా భర్తను అత్తమామనలు కూడా సపనీ చేస్తూ గయ్యాడిగా కాకుండా మితమగా ఉండేటండి అటువంటి ఆమె ఎందు అమ్మవారికి అనుగ్రహం కలిగి ఒకనాటి రాత్రి స్వప్నముందు అమ్మవారికి కనిపించింది ఆవిడకి తల్లి దేవి నీ యొక్క భక్తి శ్రద్ధను చాలా సంతోషించి శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చేటటువంటి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను కనుక నీవు పూజించినట్లయితే అంటే వరలక్ష్మీదేవి చెప్పినటువంటి వృత్తాంతం అన్నమాట అండి నన్ను కనుక నీవు పూజిస్తే సకల శుభాలు పుత్రపౌత్రాభివృద్ధి కూడా కలుగు చేస్తాను అని చెప్పి అమ్మవారు స్వప్నమంతా కనిపించి ఆ వ్రత విధానమంతా కూడా చెప్పి అమ్మవారు అదృశ్యమైందట కళ్ళు తెరి చూసేసరికి ఆ చారుమ తేరీ ఎవరు కనపడలేరు ఉదయాన్నే మేలుకొని ఈ అమ్మవారు చెప్పిన వృత్తాంతమంతా కూడా తన భర్తకు అత్తమామలకు కూడా తోటి వారికి అందరికీ కూడా ఈ యొక్క వృత్తాంతమంతా కూడా చెప్పి తప్పకుండా అమ్మవారు వ్రతం ఆచరించాలి అని చెప్పి శ్రావణ మాస పౌర్ణముకు ముందుగా వచ్చే శుక్రవారం కొరకు అందరూ కూడా వేచి ఉన్నారట వారి కోరిక ప్రకారము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది చక్కగా ఆ రోజు ఉదయాన్నే మేల్కొని తలస్నానం ఆచరించి అమ్మవారి పూజకు అందరూ కూడా సిద్ధం చేసుకున్నారు కర్షి అమ్మవారిని ఆవాహన చేశారు అమ్మవారికి షోడశోభజార పూజలు కూడా చేసి ధ్రూపదీప నైవేద్యములన్నీ కూడా సమర్పించి అమ్మవారికి ప్రీతిగా అనేక స్తోత్రములన్నీ కూడా పారాయణ చేశారట ఆ స్త్రీలంతా కూడా ఆ తర్వాత అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేశారు అమ్మవారికి అలాగ ఒక ప్రదక్షిణ జయేశ్వరికి అమ్మవారి అనుగ్రహం చేత ఆ స్త్రీల కాళ్ళకందరికీ కూడా కాళ్లకు బంగారు గజ్జలు వచ్చాయట చాలా సంతోషపడ్డారు ఒక ప్రదక్షిణ చేసేశ్వరికి అమ్మవారి చేతులకి కంకణములు రావడం జరిగింది అదేవిధంగా మూడో ప్రదక్షిణ చేసేసరికి ఆ స్త్రీలకు అందరికీ కూడా కంఠాభరణములు సర్వభూషణ అలంకృతులై చేసింది అమ్మవారు దానికి ఆ స్త్రీలంతా కూడా సంతోషపడి ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చేత చారుమతి దేవి యొక్క అనుగ్రహం చేత మనం ఈ యొక్క వ్రత వృత్తాంతం అంతా కూడా చేసుకోవడం జరిగింది ఇదంతా కూడా చారుమతి దేవన మనకు కలిగిందనుకున్నారట అయితే ఈ వ్రతం అంతా కూడా పూర్తయ్యేసరికి వారిని వారి వారి ఇండ్లకు తీసుకువెళ్ళడానికి అని చెప్పి అమ్మవారి అనుగ్రహం చేత అనేక రక వాహనములు అంటే అశ్వము గజము ఇత్యాది వాహనాలన్నీ కూడా వారి కొరకు బయట వేచి ఉన్నాయట ఈ వ్రతమంతా కూడా పూర్తి చేసుకుని ఆ స్త్రీలంతా కూడా ఆ యొక్క వాహనాన్ని నెక్కి అధిరోహించి వారి వారికి బయలుదేరుతూ వెళుతూ ఇదంతా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం మన మనకు కలిగింది ఈ వరలక్ష్మీపుడు చేయడానికి కారణమైనటువంటి ఆ చారుమతి దేవిని అందరూ కూడా కొనియాడుతూ వారి వారికి వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి అనుగ్రహం చేత ఆ వర్తమంతా కూడా చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారట అని చెప్పి పరమశివుడు పార్వతీదేవి చెప్పిన వృత్తాంతమే ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనమాట అండి అందరూ కూడా అక్షతల కళ్ళ అమ్మవారి దగ్గర వేసి మీరు శిరస్సును ధరించండి అమ్మ ఇప్పటితోటి వర్తమంతా కూడా పూర్తయింది ఇప్పుడు అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి అని చెప్పి వేరాశీర్వచనం జరుగుతోంది అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి

शतव शरद वर्धम शतमी शत मेन शमति शतम शतमीश्वर्य शतमी दिशतंदीयु वनलक्ष्मी देवी अनुग्रह प्रसार सिद्धिस्तु सत्सन्ता सौभाग्य दीर्घ सौमंगल्य पुत्र पौत्राभिवृद्धिस्त అమ్మ ఈ యొక్క కార్యక్రమం చేయాలంటే చాలా రోజుల నుంచి అంతా కూడా శ్రమపడితే కానీ మీకు అందరికీ ద్రవ్యానివ్వడం చాలా కష్టమైందటండి ఇటువంటి యొక్క కార్యక్రమం చేయడానికి ఎంతోమంది కృషి చేశారు అయితే మీరంతా కూడా ఒకచోడ కూర్చుని యొక్క కార్యక్రమం చేయాలి స్త్రీలందరికీ కూడా సౌభాగ్యము సంతానం పుత్ర కలగాలి అని చెప్పి మన నియోజకవర శాసనసభ్యులైనటువంటి వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం అంతటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో అంతా కూడా ఒకచోట కూర్చొని అమ్మవారి వ్రతాన్ని ఆచరించాలి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని ఉద్దేశ్యము చేత యొక్క వ్రతాన్ని చేయడం జరిగిందమ్మా ఇంతవరకు కూడా వ్రతం పూర్తయింది మీరు ఆ చీర జాకెట్ ముక్క అలాగే ప్రతిమ గాచులు అమ్మవారు కుంకుమ ప్రసారము ఇవన్నీ కూడా మీరు తీసుకోండి ఎవరు కూడా కొబ్బరికల్లి దయించి కొట్టకండి మీరు వరుస క్రమంలో లేచి ఆ నవగ్రహాల గురి దగ్గర నుంచి వెళుతూ ఉంటే అక్కడ కాయ మా అర్చకుల స్వామి ఉంటారు వారికి అందజేయండి అక్కడ అమ్మవారి పాడుకలు తీసుకుని ఆ ద్వారం ద్వారా బైపాస్ రోడ్డుకేసి బయటికి వెళ్ళవలసిందిగా కూర్చున్నాం అమ్మ ఇంతటితో పూజా కార్యక్రమం పూర్తయింది అమ్మవారి ప్రతిమ గాజులు చీర జాకటి ముక్క ప్రసాదము ప్రతిమ అందరూ కూడా పూర్తి చేసినటువంటి సామాన్లు ఇవన్నీ కూడా తీసుకుని జాగ్రత్త పెట్టుకోండి మీ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి అమ్మ వస్తువులు నవగ్రహ గుడి దగ్గర బయటకు బైపాస్ రోడ్కి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం దయవించి ఈ విషయాన్ని గమనించండి తర్వాత మీలాగ స్త్రీలు చాలా మంది బయట వేచి ఉన్నారమ్మా ఎండలో వారందరికీ కూడా మనం అవకాశం కల్పించాలి అన్నట్లయితే మీరు తొందరగా ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం ఎవ్వరు కూడా తోసుకోకండి లేవండమ్మా దయచి అందరూ కూడా ఎక్కడ ఎవరు కొబ్బరికాయలు ఎక్కడ పెడతాడు హలో ఆ పూజా సామగ్రి అంతా కూడా తీసుకోండి చీరా జాకడ ముక్క హలో అమ్మా చూడండి కలిసి మీ పెట్టిన కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళిపోండి అక్కడ తీసుకెళ్ళండి అక్కడ తెలకోపనం ఇస్తారు పాత బట్కెళ్ళండి ఇక్కడ ఏది ఉంచక కలిసి మీ జాకెట్ పీస్ మీరు తీసుకొని ఆ కలిసి ఇస్తారు కొబ్బరికాయ స్వామి పంతులు గారికి ఇచ్చేయండి అక్కడ ఆ కొబ్బరికాయలు మీరు అక్కడ ఇచ్చేసేయండి గాజులు తీసుకోండి